అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. నా కూతుర్ని చూడాలనిపిస్తోంది బాబు, అందుకే నాకు తెలియకుండా అంత దూరం నుండి ఇక్కడి దాకా వచ్చేసాను. ఒక్కసారి నా కూతుర్ని చూపిస్తే సంతోషంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను బాబు. నా భార్య కూడా చూడాలని చాలా రోజులుగా ఆశపడుతోంది. నాకే తెలీదు, తనని తీసుకొచ్చి బాధ పెట్టడం ఇష్టం లేక ఇలా వచ్చాను బాబు. ఒక్కసారి నా కూతుర్ని చూపిస్తే చూసి వెళ్ళిపోతాను అంటున్న అతన్ని మాటలకి ఒక్కసారిగా గుండె జల్లుమంది ధీర్కి. మాట్లాడండి బాబు, తీసుకెళ్తారా మీ ఇంటికి అని అడిగాడు. సరే మావయ్య, తప్పకుండా తీసుకెళ్తాను. మీరు నన్ను ఇంతలా బ్రతిలాడాలా అనగానే చాలా సంబరపడిపోయాడు వెంకట్రావు. హాస్పిటల్ బిల్ పే చేసి అతన్ని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇప్పుడు ఏం చేయాలో అతనికి ఏం అర్థం కావట్లేదు. బాగా ఆలోచిస్తున్నాడు, ఎలా సీతని తీసుకురావాలా అని. ఇక ఏదో నిర్ణయం తీసుకున్న వాడిలా, మా సీత మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందా బాబు అని అడిగాడు వెంకట్రావు. తల తిప్పి అతన్ని చూసి, అసలు సీత ఇంట్లో ఉంటేనే కదా ఇబ్బంది పెట్టడానికి అని మనసులో అనుకుని, అదేం లేదు మావయ్య, మా అందరి అవసరాలు తీరుస్తూ మాతో చాలా ప్రేమగా ఉంటుంది అన్నాడు ధీర్. అతనికి అర్థమైంది సీత జీవితం చాలా బాగుందని. సంతోషపడిపోయాడు వెంకట్రావు. ఇక ఇల్లు రావడంతో అతన్ని లోపలికి తీసుకెళ్లాడు. అతనికి ఒంట్లో ఓపిక లేక అడుగు ముందుకు వేస్తుంటే చక్కరొచ్చినట్టు అనిపించింది. ముందుకు తుల్లి పడుతుంటే గట్టిగా పట్టుకొని జాగ్రత్త మావయ్య అంటూ ఇంట్లోకి తీసుకెళ్ళగానే వెంకట్రావు కళ్ళు చెదిరిపోయాయి. అంత పెద్ద ఇల్లు మొదటిసారి చూస్తున్నందుకు. నిజంగానే కళ్ళు తిరిగి ధీర్ ఒడిలోనే పడిపోయాడు. అయ్యో మావయ్య అంటూ అతని బుగ్గల మీద తడుతున్నాడు. హాల్లో ఉన్న సావిత్రి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవర్రా ఆయన? ఆయనని మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చా? అయ్యో అతనికి ఏమైంది అనుకుంటూ వాటర్ బాటిల్ తెచ్చి వెంకట్రావు ఫేస్పై చల్లగానే చిన్నగా కళ్ళు తెరిచి చూసి, అయ్యో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను బాబు అన్నాడు లేచి నిలబడి. పర్వాలేదు మావయ్య, ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. మామ్, తను సీత వాళ్ళ ఫాదర్ వెంకట్రావు గారు అని చెప్పగానే సావిత్రి ఫేస్లో సంతోషానికి బదులు బాధ వచ్చి చేరింది. నమస్తే అన్నయ్య గారు అని నమస్కరించింది. నమస్తే అమ్మా, మీరెవరో మాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. మన పిల్లల పెళ్ళిళ్ళు అలా జరిగిపోయాయి. అవునన్నయ్య, మీరు ఇక్కడే ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తుంటే, అమ్మా కాఫీ కాదు, ముందు నా కూతుర్ని చూడాలనిపిస్తోంది, ఒకసారి చూపించండమ్మా అనగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు సావిత్రికి.
మావయ్య, సీత షాపింగ్కి వెళ్ళింది, నేను తీసుకొస్తాను, మీరు కాఫీ తాగి రిలాక్స్ అవ్వండి. మామ్, మావయ్యకి రూమ్ చూపించు, ఫ్రెష్ అవుతాడు అని చెప్పి బయటకెళ్తుంటే ఆశ్చర్యంగా చూసింది ధీర్ని. కాఫీ తెస్తానన్నయ్య గారు, మీరు కూర్చోండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని వచ్చింది. నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. నా కూతురు ఇంత పెద్ద గొప్పింటి కోడలైంది, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో అని సంబరపడిపోతున్న తండ్రిని చూస్తుంటే చాలా బాధేస్తోంది ఆమెకి. మీరనుకున్నట్లుగా మీ కూతురు జీవితం లేదు అనుకుంటూ ఆలోచిస్తున్న ఆమెని కదుపుతూ, ఏమైందమ్మా అలా దిగులుగా ఉన్నారు, ఏదైనా సమస్య అన్నాడు వెంకట్రావు. అబ్బే అదేం లేదండి, ఇక్కడ గీత పాప పరిస్థితి ఎలా ఉందో చూద్దాం రండి. ఇక దొరికిందే ఛాన్స్ అనుకుంటూ బాబుని తినేసేలా చూస్తూ రెప్పవేయడం కూడా మరిచింది. ఇక పాప ఎంతో ఫీల్తో చూస్తే ఏం లాభం, బాబు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఇక చూసి చూసి కళ్ళు అలసిపోయాయి, కాళ్ళు లాగుతున్నాయి. సార్ అని పిలిచింది. గీత, నీ నోట్లో నుండి మాట బయటకు రాకూడదు అని చెప్పా, ఇంకోసారి వచ్చిందంటే 2 డేస్ ఇలాగే నిలబడతావు అని సీరియస్గా చెప్పగానే కాళ్ళు చేతులు లాగుతుంటే కళ్ళల్లో నుండి నీరు తెలియకుండానే చెంపల మీదకి జారిపోతున్నాయి. కాళ్ళల్లో బలం లేకుండా మారిపోయింది. ఇక పీలగా మారిన కాళ్ళు సత్తువ లేకుండా మారి పడిపోతుంటే పట్టుకున్నాడు విరాట్. కంగారుగా ఆమెను చైర్లో కూర్చోబెట్టి ఆమె ఫేస్పై నీళ్లు చల్లగానే కళ్ళు తెరిచి విరాట్ని చూసి కన్ను కొట్టి, టెన్షన్ పడ్డావా అనింది లేచి కూర్చుంటూ. లాగిపెట్టి ఒక్కటి పీకాడు. You idiot, are you mad, don't have minimum common sense అంటూ అరవగానే అతను కొట్టిన ఫోర్స్కి చెంప అదిరి దెబ్బకి కళ్ళల్లో నీళ్లు చేరి పటపటారాలి విరాట్ చేయి మీద పడగానే అసహనంగా పిడికిలు బిగించి ఫ్లోర్కి గట్టిగా పంచిచ్చాడు. అంత గట్టిగా కొట్టడంతో స్మూత్గా ఉన్న చర్మానికి హార్డ్గా ఉన్న ఫ్లోర్ బలంగా తాకడంతో బ్లడ్ చుక్కలు చుక్కలుగా ఫ్లోర్ మీద పడుతోంది. అది చూసిన గీత సార్ అంటూ అరిచి అతని చేతిని ఆమె చెయ్యిలోకి తీసుకొని తన చున్నీ చించి కడుతుంటే విసురుగా వెనక్కి లాక్కొని గెట్ లాస్ట్ అంటూ అరిచాడు. సార్ ప్లీజ్, బ్లీడ్ అవుతోంది అనింది. అయితే అవ్వనివ్వు, ముందు బయటకు పో అంటూ అరుస్తుంటే కోపంగా చూసి దగ్గరికొచ్చి విరాట్ కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని, ఏంట్రా ఎక్కడికి వెళ్ళాలి, నేను వెళ్ళా, ఇక్కడే ఉంటా అంటూ అతని హార్ట్ మీద ఇండెక్స్ ఫింగర్ పెట్టి చూపిస్తూ అంటుంటే గుడ్లు పెద్దవి చేసి చూస్తున్నాడు విరాట్. అంత రక్తం పోతుంటే అరుస్తున్నావు, ఇంకోసారి అరిచావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, మూసుకొని పడుండు, ఇప్పుడే వస్తా అంటూ ర్యాక్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతని చేతికి కట్టుకట్టి, ఇంత ముద్దుగా ఉన్నావు, ఎందుకంత కోపం? ప్లీజ్, నా ఓవర్ యాక్షన్కి నీకు కోపం వచ్చినట్లుంది, నన్ను ఏమనకే. అంటే అను, నువ్వే కదా ఫ్యూచర్ హస్బెండ్వి, మొగుడు ఏమన్నా పడాలి అని మా అమ్మ చెప్పింది అంటూ కట్టుకట్టిన చేతిని తీసుకుని ముద్దు పెట్టింది గీత. ఆమె గుండెలపై చేయి పెట్టి దూరం నెట్టి, ఏంటే నకరాలు చేస్తున్నావా, నన్నే రా అంటావా, how dare you అంటూ మీద మీదకి వస్తుంటే అతను టచ్ చేసిన టచ్కే ఆల్రెడీ ఎప్పుడో బిగుసుకుపోతే అతను మాట్లాడుతున్న మాటలు అవేవి ఆమెకు ఎక్కడం లేదు. ఏయ్ ఏం మాట్లాడవేంటే అంటూ రెక్కపట్టి కుదేస్తుంటే ఒళ్ళు కరెంట్ షాక్ కొట్టినట్లు అవడంతో అతని గుండెలపై వాలి కళ్ళు మూసుకుంది. ఒసేయ్ దున్నపోతా, ఏంటి అలా మీద పడిపోతున్నావు అంటూ దూరం నెట్టేయగానే వెనక్కి అలాగే పడిపోతుండగా చెయ్యి పట్టి మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్స్గా లాగేసరికి ఆమె పరువాలు అతని ఛాతికి తగిలి ఫ్రీజ్ అయిపోయాడు విరాట్. ఇద్దరూ అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. డోర్ శబ్దం అవుతుంటే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి అతని గుండెల మీద ఉన్న గీతని దూరం నెట్టేశాడు. గీత అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏం జరిగిందో గుర్తు చేసుకొని సిగ్గుతో ముడుచుకుపోయింది. పాప సిగ్గుకి కోపం వస్తుంటే గెట్ అవుట్ అంటూ అరిచాడు. మెల్లగా చెబితే ఏమవుతుంది ఈ మనిషికి, ఎప్పుడు కాకిలాగా కావు కావు అంటూ అరుస్తాడు అని తిట్టుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయింది. రండి రంగారావు గారు అన్నాడు మేనేజర్ని చూసి. వీటి మీద మీ సైన్ కావాలి సార్ అంటూ పేపర్స్ తీసి అతని ముందు పెట్టాడు. అన్నీ చెక్ చేసి సైన్ చేసి అతని చేతిలో పెట్టాడు. ఇక లంచ్ టైం అవుతుండడంతో విరాట్ ఛాంబర్లోనే లంచ్ అరేంజ్ చేశాడు ప్యూన్. కిందకెళ్ళిన గీత తినకుండా ఇంతకుముందు విరాట్ ఛాంబర్లో జరిగిన సీన్ని గుర్తు చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటోంది. మీరు సీఈఓ సార్ పిఏనా అంటూ వచ్చింది అందులో పనిచేసే ఎంప్లాయ్. అవును అనింది గీత. My name is Kavya అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. హో, నా పేరు గీత అనింది నవ్వుతో. మీరు లంచ్ చేయరా? పదండి లంచ్ చేద్దాం. ఆయన ధ్యాసలో పడి ఆకలిని కూడా మర్చిపోయాను, ఆకలి దంచేస్తోంది, పదండి అంటూ అక్కడి నుండి డైనింగ్ హాల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ ధీర్ విరాట్ ఇంటికి చేరుకున్నాడు. అతని ఫేస్లో ఎలాంటి భావం లేదు. హాల్లో చదువుకుంటున్న సీతని చూసి సీత అన్నాడు. భర్త పిలుపుకి ఒక్కసారిగా తలెత్తి మెరిసే కళ్ళతో చూసి లేచి నిలబడింది. ఇంటికెళ్దాం పదా అన్నాడు ఏ భావం లేకుండా. ప్రేమగా తీసుకెళ్తే బావుండు అనుకుంటున్న తనకి ధీర్ అంత కోపంగా పిలిచేసరికి ఆమెకు ఏం అర్థం కావట్లేదు. ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉంది. ఆమె చెయ్యి పట్టుకొని అక్క నుండి తీసుకెళ్తుండగా వచ్చాడు విరాట్. అతన్ని చూసి కూడా చూడనట్లే అక్క నుండి వెళ్ళిపోయాడు సీతని తీసుకొని. మెట్ల మీద నిలబడి జరిగే సన్నివేశాన్ని చూస్తున్న కుసుమని మామ్ అంటూ కదిపాడు విరాట్. అసలేం జరుగుతుంది మామ్?
ఏమో నాన్న, వచ్చాడు, రమ్మన్నాడు, తీసుకెళ్ళిపోయాడు. అసలేం అర్థం కావట్లేదు. పోనీలే, ఎలాగైతేనేం తనని తీసుకెళ్ళాడు, అంతే సంతోషం. కానీ సీత లేకపోతే నేను ఎలా ఉంటాను? ఇన్ని రోజుల నుండి తనకి బాగా అలవాటు పడిపోయాను అని బాధపడుతున్న కుసుమని చేరి, మామ్ ఒకటి చెప్పనా, తనకి పర్సనల్ లైఫ్ ఉంది, అది వదులుకొని మన దగ్గర ఉండిపోవాలి అనుకోవడం స్వార్థమవుతుంది. అంత మంచి అమ్మాయి నా ఇంటి కోడలు ఎందుకు కాలేదా అని దేవుణ్ణి ప్రశ్నించాలనిపిస్తోంది. You don't worry mom, Sita లాంటి అమ్మాయి వస్తుందేమో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాట్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.